హలో అండి, ఈరోజు వీడియోలో మనం blouse కుట్టినప్పుడు ఫ్రంట్ సైడ్ అండి, ఫ్రంట్ నెక్కి నొక్కేసినట్టు బాగా దగ్గరకు వచ్చేసినట్టు అసలు బాగోదండి ఫినిషింగ్ కొంతమందికి. అలాంటప్పుడు మనము అలాంటి ఫినిషింగ్ రాకుండా చక్కగా నెక్ డీప్ అవ్వకూడదు, అలా అని చెప్పేసి దగ్గరికి వచ్చేసినట్టుగా నొక్కినట్టుగా ఉండకూడదు అన్నప్పుడు ఏం చేయాలి అంటే మనము ఇక్కడ చిన్ని కటింగ్ అయితే ఇవ్వాలి. అది ఏంటి ఎక్కడ అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనం నెక్ ఇక్కడ మొత్తము డ్రా కట్ చేసేసుకున్నామండి, ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ నేను 6 ఇంచెస్ తీసుకున్నాను, మీరు కావాలంటే 5.5 తీసుకోండి, 6.5 తీసుకోండి. మ్యాక్సిమం 6 అయితే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువైనా బాగోదు, మరి పైకున్నా బాగోదు నార్మల్ బ్లౌజ్కి. సో 6 ఇంచెస్ తీసుకున్నాము. క్రింద చూడండి నెక్ విత్ అనమాట 2.5 తీసుకున్నాము. ఈ విధంగా తీసుకున్నాక మనకి ఇలా స్క్వేర్ బాక్స్ అయితే వస్తుంది కదా. స్క్వేర్ బాక్స్ వచ్చేసాక మనము నార్మల్గా అయితే బ్యాక్ సైడ్ ఏం చేస్తాము, ఒక 0.5 పెట్టుకుని రౌండ్ తీసేసుకుంటాము. ఇక్కడ ఏంటంటే చిన్ని సెట్టింగ్ అనేది కొంచెం ఒక పావించు లోపలికి ఇటువైపుకి గీత బయటికి సర్కిల్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చెప్పేది మీరు చూడండి క్లియర్గా, నేను చెప్పేది కన్నా చూపించడంలో కూడా తెలుస్తుంది. చూడండి, నార్మల్గా మనం నెక్ రౌండ్ ఇలా లోపల నుంచి ఎల్ షేప్లో లోపల తీసుకుంటాం కదా, ఎల్ షేప్లో లోపల నుంచి కొంచెం బయటికి తీసుకురండి. ఇక్కడ ఈ 0.5 అంటే 0.5 అక్కర్లేదు, హాఫ్ ఇంచ్ వరకు అక్కర్లేదు, మళ్ళీ మీకు భుజం దగ్గర తక్కువ అయిపోతుంది క్లాత్ అనేది. కాబట్టి ఒక పావించు తీసుకుంటే సరిపోతుంది అనమాట. పావించు ఇలా తీసుకుని మన ఒరిజినల్ లైన్ ఏదైతే ఉందో దాంట్లో కలిపేసుకోవాలి. మనకి చిన్ని కర్వ్ అనమాట, చిన్నిగా ఇలా బయట వైపు నుంచి ఈ లైన్లోకి కలుపుకోవాలి. ఈ విధంగా కట్ చేశారంటే నెక్ ఫ్రంట్ నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది, అలానే డీప్ రాదు, చక్కగా ఉంటుంది అనమాట. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ టిప్ యూజ్ అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మీకు బ్లౌజ్కి సంబంధించిన ఏమైనా వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ కామెంట్స్కి ఎప్పుడూ రిప్లై ఇస్తుంటాను. ఛానల్ చూస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే ఇందులో ఉంటాయి. ఇలా కట్ చేశాక మనం నార్మల్గా ఎలా కుట్టుకుంటాం అలా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్క పావించు బయటికి తీసుకోవడమే. మళ్ళీ స్టార్టింగ్ అయితే ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. ఆ స్టార్టింగ్లో మళ్ళీ పావించు పెంచకూడదు, జస్ట్ ఇక్కడ రౌండ్ దగ్గర మాత్రమే బయటికి తీసుకుంటే మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. సో ఈ టిప్ యూస్ చేసుకుని మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఆల్రెడీ ఛానల్లో ఫ్రంట్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి, బ్లౌజ్కి సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంతేనండి ఈ వీడియో.